Karnataka ప్రభుత్వం నిన్న ఈ ఫ్యాక్టరీలు, కంపెనీలు, ఐటీ సంస్థల్లో మేనేజ్మెంట్ ఉద్యోగాల్లో కూడా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్లు, నాన్ మేనేజ్మెంట్ ఉద్యోగాలు అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్లు, ఇంకా సి అండ్ డి గ్రేడ్ ఉద్యోగాలు అయితే వంద శాతం ఉద్యోగాలు లోకల్స్కే, అంటే స్థానికులకే, కన్నడ మాట్లాడగలిగిన వాళ్ళకే ఇవ్వాలి అని చెప్పి ఒక చట్టం చేసింది. దీని మీద పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమైంది దేశంలో ఇండస్ట్రీ వర్గాల నుంచి ముఖ్యంగా. ఎందుకంటే ఎస్పెషల్లీ ఐటీ రంగంలో మీకు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి పనిచేస్తారు ఎక్కడైనా, ఎస్పెషల్లీ బెంగళూరులో. ఆ నేపథ్యంలో నాస్కామ్ అని ఉంది. ఇది National Association of Software and Service Companies, అంటే ఐటీ కంపెనీల అసోసియేషన్. వాళ్ళు వెంటనే దీని మీద తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేశారు. NASSCOM and its members disappointed and express deep concern regarding the passage of the Karnataka State Employment of Local Industries Factories Establishment Act Bill twenty twenty four. ఏమని చెప్పారంటే వీళ్ళు, ఇవాళ కర్ణాటకలో ఇరవై ఐదు శాతం ఆ రాష్ట్రం యొక్క జీడిపిలో, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్లో ఐటీ సెక్టర్ నుంచే వస్తుంది, టెక్ సెక్టర్ నుంచే వస్తుంది. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి టెక్ నిపుణుల్లో ఇరవై ఐదు శాతం మంది బెంగళూరులోనే ఉన్నారు. అంటే అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. బెంగళూరులో పదకొండు వేలు ఉన్నాయట స్టార్టప్ కంపెనీస్. ఈ నేపథ్యంలో మీరు ఈ విధంగా రెస్ట్రిక్షన్స్ పెడితే, కంపెనీని ఫోర్స్ చేస్తే ఓన్లీ లోకల్స్ని మాత్రమే తీసుకోవాలి, కన్నడ వచ్చి ఉండాలి అని అంటే దానివల్ల చాలా ఇబ్బందులు తలెత్తాయి ఇమ్మీడియట్గా అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. వెంటనే Nara Lokesh, A P Minister for Information Technology and Electronics, ఆయన ఒక ట్వీట్ చేశాడు. ఈ ట్వీట్లో ఏమన్నాడు? Dear NASSCOM members, we understand your disappointment. We welcome you to expand or relocate your businesses to our I T, I T services, A I అంటే artificial intelligence and data center cluster at Vizag. So వైజాగ్లో మా ఐటీ, ఐటీ సేవలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, అలాగే డేటా సెంటర్ క్లస్టర్కి మీ వ్యాపారాలని విస్తరించడానికి కానీ, లేకపోతే ఇక్కడికి రీలొకేట్ చేసుకోవడానికి కానీ, మార్చుకోవడానికి కానీ మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము అని చెప్పి నాస్కామ్ ట్వీట్కి బదులుగా ట్వీట్ చేశాడు. మేము మీకు అత్యుత్తమ సౌకర్యాలు కల్పిస్తాం, అక్కడ నిరంతరంగా విద్యుత్తు, ఇతర మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తాం. ప్రభుత్వం నుంచి మీ మీద ఎటువంటి పరిమితులు పెట్టము. అదేవిధంగా మీకు మంచి టాలెంట్ను కూడా అందుబాటులోకి తీసుకొస్తాము. Dear NASSCOM members, we understand your disappointment. We welcome you to expand or relocate your businesses to our I T, I T services, A I and data center cluster at Vizag. We will offer you best in class facilities, uninterrupted power, infrastructure and the most suitable skill talent for your I T enterprise with no restrictions from the government. Andhra Pradesh is ready to welcome you.
Please get in touch, మాతో సంప్రదించండి అని చెప్పి వాళ్ళని ట్యాగ్ కూడా చేశారు. Debjani Ghosh, NASSCOM policy, NASSCOM startups, NASSCOM deep tech, NASSCOM member, వీళ్ళందరినీ కూడా ట్యాగ్ చేశారు. ఇందులో లోకేష్ ట్వీట్ ఇండస్ట్రీ వర్గాల్లో ప్రకంపనలు సృష్టించింది. ఎందుకంటే ఇంత క్విక్గా రియాక్ట్ కావటం, ఇంత ఓపెన్గా ఆఫర్ ఇవ్వడం అంటే ఎంత ప్రోయాక్టివ్గా ఉన్నది A P government, A P minister for I T and electronics అనే విషయం అర్థమైంది. అయితే ఇక్కడ కర్ణాటక ప్రభుత్వం కూడా ఎప్పుడైతే ఈ బ్యాక్లాష్ వచ్చిందో ఐటీ వర్గాల నుంచి, వెంటనే ప్రస్తుతం ఈ చట్టాన్ని మేము హోల్డ్లో ఉంచుతున్నాము అని చెప్పి ఒక ప్రకటన కూడా చేశారు. After backlash Karnataka puts quota for locals bill on hold అని. ఇప్పుడు నారా లోకేష్ గారు ఈ విధంగా ఒక ట్వీట్ ఇవ్వగానే, ఈ విధంగా ఆహ్వానించగానే మొత్తం బెంగళూరులో ఉన్న కంపెనీలన్నీ ఆంధ్రప్రదేశ్కి వస్తాయి అని కాదు, అది ఏమీ అంత ఈజీ కాదు. అది కాకుండా ఇంకొక పాయింట్ కూడా చెప్పాలి ఇక్కడ. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఇటువంటి చట్టాన్ని తీసుకొచ్చాడు. ఆ చట్టాన్ని రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చాడు. దాని పేరు Andhra Pradesh employment of local candidates in the industries factories bill అని చెప్పి. అందులో ఏమిటంటే డెబ్భై ఐదు శాతం లోకల్ క్యాండిడేట్స్కి ఉద్యోగాలు ఇవ్వాలి పరిశ్రమల్లో అనేది. ఆయన పెట్టింది ఏంటంటే ముప్పై వేల రూపాయల జీతం కనుక ఇస్తే అది ఖచ్చితంగా లోకల్ వ్యక్తి అయి ఉండాలి. అప్పట్లో కూడా ఇండస్ట్రీ వర్గాలు దీని మీద తీవ్రమైన అసంతృప్తిని వ్యక్తం చేసినాయి. ఎందుకంటే ఈ విధమైన పరిమితులు పెడితే మాకు చాలా కష్టం అవుతుందని. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మీకు ట్రైన్డ్ స్కిల్డ్ పీపుల్ లేకపోతే మా ప్రభుత్వమే ట్రైనింగ్ ఇస్తుంది అన్నారు. కానీ అదేమీ పెద్దగా జరగలేదనుకోండి. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు జరగల. ఇన్ఫ్యాక్ట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగిన కార్యక్రమాలు ఏమన్నా ఉంటే వాటిని కాంట్రవర్షియల్ చేసి ఆ కేసుల్లో చంద్రబాబు నాయుడు గారిని జైల్లో కూడా పెట్టిన విషయం కూడా తెలుసు మనకి. ఆ నేపథ్యంలో స్కిల్ డెవలప్మెంట్ అనేది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో జరగలేదు. అంతకుముందు ఎంప్లాయబిలిటీ విషయంలో అంటే ఉద్యోగానికి అర్హులు అయినటువంటి యువకులు, యువత ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ ఉంది అని చెప్పి ఒక రిపోర్ట్ చెప్పింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో మనం ఆ స్థానాన్ని కోల్పోయాం అనుకోండి ఆంధ్రప్రదేశ్. సో ఆ రకంగా ఏపీలో ఇప్పటికీ ఈ చట్టం ఉన్నది. అయితే ఈ చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటే పెద్దగా పట్టించుకున్నట్టుగా లేదు, దాన్ని ఏమీ ఫాలోఅప్ చేసినట్లు లేరు. మరి ఆ విషయం నారా లోకేష్ గారికి తెలుసో లేదో తెలియదు, ఈ చట్టం మన రాష్ట్రంలో కూడా ఉన్నది అని. అయితే ప్రభుత్వం యొక్క ఉద్దేశాలను బట్టి, ఆలోచన బట్టి ఇండస్ట్రీ జనరల్గా రెస్పాండ్ అవుతాయి. ఇక్కడ ఈ చట్టం ఉన్నప్పటికీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం దీన్నేమి అమలు చేయదు, ఇన్సిస్ట్ చేయదు, మీరు ఓన్లీ లోకల్ క్యాండిడేట్స్ని తీసుకోవాలి అనే మాట అనదు అనేది ఒకటి. రెండవది ఏంటంటే లోకల్ క్యాండిడేట్స్కి, యువతకి పెద్ద ఎత్తున శిక్షణ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు వీళ్ళు. దానివల్ల మోస్ట్లీ లోకల్స్కే ఉద్యోగాలు వస్తాయి. ఏ కంపెనీ అయినా, ఎంత పెద్ద కంపెనీ అయినా కూడా సాధారణంగా లోకల్గా టాలెంట్ దొరికితే బయట రాష్ట్రాల నుంచి తెచ్చుకోరు. ఎప్పుడు బయట రాష్ట్రాల నుంచి టాలెంట్ వస్తుందంటే, లేక ఇండస్ట్రీస్ తెచ్చుకుంటాయంటే, లోకల్గా మీకు నైపుణ్యం ఉన్నటువంటి యువత దొరకపోవటం, లేకపోతే లోకల్గా అనువైన పరిస్థితి లేకపోవటం, అటువంటి టాలెంట్ని ప్రొడ్యూస్ చేయడానికి, ఎంకరేజ్ చేయడానికి మీకు రాష్ట్ర ప్రభుత్వం కనుక సహాయ సహకారాలు అందిస్తే లోకల్ యూత్కే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని పెట్టుకోవడానికి ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు చాలా కాలం పాటు ఉంటారు అక్కడే కాబట్టి. సో ఆ నేపథ్యంలో నారా లోకేష్ ఈ ట్వీట్ చేయటం అంటే, ఇదిగో ఆంధ్రప్రదేశ్లో ఒక డైనమిక్ మినిస్టర్ ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రోయాక్టివ్ పాజిటివ్ గవర్నమెంట్ ఉన్నది అనేటువంటి మెసేజ్ అయితే వెళ్ళింది ఇప్పుడు.